హాయ్ అండి, Tata's Creator Studioకి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలోని కామేశ్వరీ దేవి వ్రతం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. కామేశ్వరి దేవిని కులదైవంగా కొలుచుకుని చిన్న పెద్ద బీద ధనిక బ్రాహ్మణ వంశాలు అనేకం ఈ భారతావనిపై ఉన్నాయి. ప్రధానంగా కామేశ్వరిని ఉపనయనము ఇంకా వివాహ గృహ ప్రవేశాది సమయాల్లో ప్రత్యేక పూజలతో అర్చిస్తారు. మన తెలుగునాట ఈ కామేశ్వరిని పెద్ద కామేశ్వరి, చిన్న కామేశ్వరి పేర జరుపుకుంటూ ఉంటారు. వ్రత విధానంలో కామేశ్వరి పాట స్థానకాదులు కాన వచ్చేది పెద్ద కామేశ్వరి. వసంత ఋతువులో వైశాఖ మాసం నాడు ఈ ఆ ఇంటి ఇల్లాలు ముత్తైదువులను కామేశ్వరిగా భావించి ఆమెకు పారాణి అలంకరించి గంధాన్ని పూసి పూలమాలను కూడా ధరింపజేసి పసుపు కుంకుమ చీర జాకెట్టు కాటుక అద్దం లక్కజోళ్ళు చక్క కుంకుమ భరణలు నల్లపూసలు దువ్వెన గాజులు ఇంకా చలిమిడి చూత ఫలం పానకము వడపప్పు తాంబూలం పెట్టి అందిస్తారు. తిరిగి ఆ ముత్తైదువు నుండి ప్రసాదంగా కొద్దిగా చలిమిడిని వడపప్పును పానకాన్ని చీర కొంగుతో యాచించి కుటుంబీకులు ఆ ప్రసాదాన్ని అమృతతుల్యంగా భావించి భుజిస్తారు. దీనినే చిన్న కామేశ్వరి అంటే ముంత చలవ అని అంటారు. కామేశ్వరి వ్రత విధానం ఏమిటి అని ఆలోచిస్తే ఇందు వివిధ రకాల పద్ధతులు కూడా ఉన్నాయి. కొందరు కామేశ్వరి దేవిని ఇష్ట కామేశ్వరి అని, ఆదిలక్ష్మి కామేశ్వరి అని, సౌభాగ్య కామేశ్వరి అని, ఉయ్యాల కామేశ్వరి అని, కామేశ్వరాంక స్థిత కామేశ్వరి దేవి అని కొలవడం జరుగుతుంది. ఏది ఏమైనా వేద పురాణ శాస్త్రాల ప్రకారము పెద్ద ముత్తైదువ ఈ కామేశ్వరి అని అంటారు. శ్రీ కామేశ్వరి దేవిని భక్తితో కొలిచేవారింట ఆమె కొంగు బంగారమై నిలిచి సిరి సంపదలను సుఖశాంతులను ప్రసాదిస్తుంది అనడంలో మాత్రం అతిశయోక్తి లేదు. కామేశ్వరి వ్రత కథను బ్రహ్మ నారదునికి తెలిపినట్లు, గౌతమ మహర్షి అహల్యకు తెలిపినట్లు దేవి పురాణంలో ఉంది. సప్తమాతృకలైన కొండవేణి, జక్కులాంబ, ఎరిణాంబ, అనిఖాంబ, అనగము, బీర్వేజి, పేర్వేణీలు కామేశ్వరికి అక్కలుట. వీరు వరుసగా బ్రాహ్మీ మహేశ్వరి, ఇంద్రాణి, కామారి, చాముండ, వారాహి వైష్ణవి యొక్క అంశాలు.
వీరి తర్వాత అష్టమ మాతృక అయిన మహాలక్ష్మి అంశగా ఈ కామేశ్వరి దేవిని భావిస్తారు. అందుకే కామేశ్వరి వ్రతంలో ఎనమండుగురు ముత్తైదువులను ఆహ్వానించడం జరుగుతుంది. కొందరు వారి శక్తిని అనుసరించి ఐదుగురిని కానీ, ఏడుగురిని కానీ, తొమ్మిది మందిని కానీ, పదకొండు మందిని కానీ ముత్తైదువులుగా ఆహ్వానిస్తారు. ఇంకా పోతన్న స్థానంలో బావమరుదుల్ని కానీ, బ్రహ్మచారుల్ని కానీ, బ్రాహ్మణుల్ని కానీ ఆహ్వానించడం విశేషం. శక్తి మేర ఉన్నదానిలో దాన్ని ఆచరించి జీవిత గమనంలో ధర్మాచరణ దిశగా పయనించాలి. ఎవరి ఇంటి ఇలవేల్పుగా శ్రీ కామేశ్వరీ దేవి ఉన్నప్పుడు మాత్రం ప్రతి సంవత్సరము నియమం తప్పకుండా ముత్తైదువుల్ని పిలుచుకుని తాంబూలం ఇచ్చుకోవడం మాత్రం మానకూడదు. ఈ కామేశ్వరీ దేవి వ్రతాన్ని ఆచరించితే సూర్యుని యొక్క కిరణాలు చీకటిని ఛేదించినట్లు మనల నుండి ఈ బాధలు విడిపోగలవు. తిరిగి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లగలం.
శ్రీ కామేశ్వరి దేవి నోము చేసుకున్న వాళ్ళు వాళ్ళ అంటే తన గోత్రానికి సంబంధించిన వాళ్ళు కాకుండా వేరే ముత్తైదువులందరినీ పిలుచుకుని వాళ్ళందరికీ వాయినాలు తాంబూలం అన్నీ ఇచ్చాక వాళ్ళకి భోజనాల ఏర్పాటు కూడా చేసి ఇళ్ళకి పంపిస్తారు. ఈ శ్రీ కామేశ్వరి దేవిని ఇలవేల్పుగా ఉన్నవాళ్ళు చాలామంది ఇళ్లల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి కూడాను కామేశ్వరి, కామేశ్వరరావు, కామేశ్వరికి సంబంధించిన పేర్లే ఎక్కువగా పెట్టుకుంటారు. అయితే మామూలుగా ఇంటి ఇల్లాలు భర్త కోసం పూజలు చేయడం ఇవన్నీ మనం ఎప్పుడూ కామన్గా చూస్తూనే ఉన్నాం కదండి. కానీ ఈ శ్రీ కామేశ్వరి దేవి పూజ మాత్రం భార్య కోసం భర్త చేసిన పూజ అని చెప్తారండి. దంపతులిద్దరూ కూర్చుని ఈ పూజని చేసుకోవడం గొప్ప విశేషం. ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా ఒక బ్రహ్మగారిని పిలిపించుకుని మరీ పూజ చేయించుకుంటున్నారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మొదటిసారిగా Tata's Creator Studio ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి.